అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మరొకసారి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ద్రోణి కారణంగా ఈ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో మరొకసారి ఈ జిల్లాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక నిన్నటి రోజున కూడా అక్కడక్కడ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా వర్షాలు అయితే కురిశాయి. ఇక ఈ రోజు కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగా మీరు వివరాలు తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే రాష్ట్రంలో నేడు రేపు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతుందన్నమాట. ఇక బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి అనేది ఆవర్తన ద్రోణి అనేది కొనసాగుతుందని, దీన్ని బట్టి మనకు వర్షాలు అక్కడక్కడ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుందన్నమాట. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే మనకు ఉత్తర కోస్తా రాయలసీమ జిల్లాలపైన ఈ ప్రభావం ఉంటుందని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక గతంలో కురిసినటువంటి వర్షాలకు ఇప్పటికే రైతులైతే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరిగింది. ఇప్పుడు మరొకసారి ఇదేమైనటువంటి వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుందన్నమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా ఇదే విధమైనటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉందని, నేడు రేపు కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని, మనకు ఉపరితల ఆవర్తన ద్రోణి కొనసాగుతుందని, ఈ ద్రోణి కారణంగా మనకు అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తాయని రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాతావరణ శాఖ అధికారులు అయితే చెబుతున్నారనమాట. మొత్తానికి ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరొకసారి వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.